హలో అండి అందరికీ. ఈరోజు స్పెషల్ గోధుమ రవ్వతోటి టమాటా బాత్ అండి. దానికోసం ఇవన్నీ ముందుగానే కట్ చేసుకొని ఉంచుకున్నాను. టమాటా బాత్ చేద్దాం రండి ఈరోజు. ప్యాన్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్. ఫస్ట్ కొన్ని పల్లీలను తీసుకొని వేయించుకోవాలండి. ఇలా పల్లీలు వేగాక ఇందులో బాదం, కాజు ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలండి. తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసినవి ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే క్యారెట్ ముక్కలండి వేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రీ. ఇందులో హోల్ మసాలా అండి, లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు కూడా వేసుకొని కాసేపు ఫ్రై అవ్వని. టమాటాలు, టమాటా పీసెస్ అలా మధ్యలో ఒకసారి తీసి కలుపుకొని ఇంకొంచెం సేపు వేగనివ్వాలండి. మంచిగా వేగాలి ఇవి, అంటే మంచిగా మెత్తగా ఉడికిపోవాలి పీసెస్. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. చూడండి, ఇలా ఉడికాక ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. 2.5 గ్లాస్ వాటర్ అండి. ఇది బాగా మరగనివ్వాలి. మరిగాక ఇప్పుడు ఇందులో గోధుమ రవ్వ వేయాలండి. 1 కప్, 1 గ్లాస్ వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి దీన్ని. మధ్యలో ఒకసారి ఇలా తీసి కలుపుకోవాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఈ వేయించి పెట్టుకున్న పల్లీలు, డ్రై ఫ్రూట్స్ వేసేయాలండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేయాలి. టేస్టీ టేస్టీ టమాటా బాత్ రెడీ అండి. దీనికి పచ్చడి కానీ, కారపొడి, సాంబార్ ఏం అవసరం లేదండి, ఊరికే తినేయచ్చు, సూపర్గా ఉంటుంది. నా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.